ఒకరోజు పెద్ద ఆయన వచ్చాడు. మెడికల్ షాప్ నుంచి వెళ్తుంటే నేను ఎదురుగా వచ్చాను. అడిగాను, అయ్యా ఈ మెడికల్ షాప్కి వెళ్తున్నారు కదా, ఏం తీసుకున్నారు? అతను పెద్ద ఆయన ఏమన్నాడు తెలుసా? బాబు ఫిఫ్టీ పర్సెంట్కే మెడిసిన్స్ ఇమ్మని చెప్పి చెప్పావు కదా, ఆ ఫిఫ్టీ పర్సెంట్కే మెడిసిన్స్ నేను తీసుకొని మిగతా ఐదు వందల రూపాయలు నేను సేవ్ చేసుకుంటున్నానయ్యా, దానివల్ల మీకు ఏమైనా ఉపయోగం ఉందా? ఏం చెప్పాడో తెలుసా? నేను నా భార్య ఆ మెడిసిన్ కొనుక్కోవడానికి డబ్బులు లేక ఒక పూటే భోంచేస్తామయ్యా, మిగతా పూట మందులు మిగుల్చుకొని మేము మిగతా పూట భోంచేయకుండా డబ్బులు మిగుల్చుకొని మేము మందులు కొనుక్కుంటాం. కానీ రోజు నువ్వు మాలాంటి వారి పట్ల దయతలచి సగం ధరకే మందులు ఇప్పిస్తున్నావు కాబట్టి నీ పేరు చెప్పుకొని రెండో పూట కూడా కడుపు నిండా భోంచేస్తున్నావయ్యా. ఆ మాట నేను మర్చిపోలేను. కానీ మీకు ఒక విషయం తెలుసా? నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత సేవలో బహు కష్టం గుండా వెళుతున్నప్పుడు నాకు జ్వరమో లేకపోతే ఏదో వచ్చింది. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు మందులు రాశారు. మందులు రాస్తే ఆ చీటీ పట్టుకెళ్ళి మెడికల్ షాప్లో ఇస్తే ఇరవై రూపాయలు ఇవ్వండి మందులకి అని చెప్పి అన్నాడు. ఐదు రోజులు లేక ఆరు రోజులు కోర్సు వాడాలి. ఇరవై రూపాయలు ఇమ్మన్నాడు, నా దగ్గర పది రూపాయలే ఉన్నాయి. అప్పుడు నేను అన్నాను, ఐదు రోజులు లేక ఆరు రోజులు మందులకి నా దగ్గర డబ్బులు లేవు, కానీ సగం డబ్బులు ఉన్నాయి, నాకు సగం మెడిసినే ఇవ్వండి అని చెప్పి సగం డబ్బులు పది రూపాయలతో మూడు రోజులు వచ్చేటటువంటి మందులు మాత్రమే నేను కొనుక్కోగలిగాను. ఆ రోజు నాకు చాలా బాధ అనిపించింది. ప్రభువా, కనీసం ఐదారు రోజులు మందులు కూడా డబ్బులు లేవు నా దగ్గర, చివరికి సగం మందులే కొనుక్కున్నాను, అది నా పరిస్థితి అని చాలా బాధ గుండా వెళ్ళా. కానీ ఆ బాధ ఈరోజు మన కల్వరి టెంపుల్లో వేల మంది తల్లులకు తండ్రులకు ఆశీర్వాదంగా మారింది. ఆ రోజు నేను ఆ బాధ గుండా వెళ్ళి ఉండకపోతే ఈరోజు మన కల్వరి టెంపుల్లో సగం ధరకే మందులు ఇచ్చే అవకాశం ఉండేది కాదు. ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? ఒకప్పుడు నేను బాధపడ్డాను. అలా అనేక మంది బాధపడ్డానికి వీల్లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుడు నీ జీవితంలో ఏదైనా ఒక బాధ గుండా తీసుకెళ్తున్నాడు అని అంటే, నువ్వు పొందిన బాధ ద్వారా రాబోయే రోజుల్లో అనేక మంది బాధను తీర్చేవాడిగా నిన్ను చెయ్యాలి అని ఉద్దేశించాడు. కాబట్టి ఆ పరిస్థితి నీకు రానిచ్చాడు. అర్థమైందా?